సో ఎక్కిలెక్కడే ఫుల్ మస్త్ ఆడిండు. మేము ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయలే అంత ఆడతాడని. ఆడేసి మనోడు ఫస్ట్ టైం మనోడు విన్ మనోడు రిజిస్టర్ చేసుకుండు.
మీకు తెలిసిందే Pareshan boys ఎక్కడ పోయినా రిటర్న్ గెలుపుతూనే వస్తాయని చెప్పి గెలుపుతూనే వచ్చిండు.
బ్రాండ్ అంటే ఆ పేరులో గుర్తింపు ఉంటుంది, అది అందరికీ తెలుస్తుంది.
వస్తుండ అనమాట.
చేసిండు Babbu వచ్చేసి. అంటే ఏడవకండి, గెలిచిన వాళ్ళు ఇట్లా ఏడుస్తారు రేపు.
ఏ గెలిచినందుకు ఏమంటారు, హ్యాపీగా ఏడుస్తుంది హర్ష.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
అరే మా అన్న వచ్చిండు, బ్యాండ్ కొట్టండి రా.
నాకెందుకు? అరే అరే
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు మనకు.
టోర్నమెంట్ అంటే వీని కొడుతుంటే నాకు కూడా కోపం వస్తుంది అనుకో. ఎందుకంటే ఇప్పుడు దాకా ఓవర్ కొట్టలే, ఆడ ఫైట్ అవుతుంటే నేను ఆడ Emotional అవుతున్నా అనమాట.
మీ అందరికి ఒక పెద్ద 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 అంటే గుడ్ న్యూస్ అనమాట.
అసలు మా ముఖాలు చూస్తే మీకు అర్థమైపోయింది, ఆనందంతో అదైపోయినాము.
ఫుల్ ఖుష్.
ఇది ఏంటంటే మన అంటే స్పోర్ట్స్ కేటగిరీలో సీఎం కప్ అనేది నడుస్తుంది, అందరికీ తెలిసే ఉంటుంది. దాంట్లో Babbu సబ్ జూనియర్స్లో 45 వెయిట్ కేటగిరీలో బాక్సింగ్ ఛాంపియన్షిప్ ఈరోజు ఫస్ట్ టైం Babbu లైఫ్లో ఫస్ట్ టైం రింగ్ ఎక్కిండు. సో ఎక్కిలెక్కడే ఫుల్ మస్త్ ఆడిండు. మేము ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయలే అంత ఆడతాడని. ఆడేసి మనోడు ఫస్ట్ టైం మనోడు విన్ మనోడు రిజిస్టర్ చేసుకుండు. సో మేము అందరం అక్కడనే ఉండే. అన్న ఏంటంటే బబ్బుకి తెలియకుండా ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేయమని నన్ను ఒకరిని జల్దీ పంపించేసిండు. నేను హారికని తీసుకుని వచ్చేసిన. అసలు Babbu గెలిచిండంటే ఎట్లుంది?
అంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాడు గెలుస్తాడా ఏదో వెళ్తాం ఫస్ట్ టైం, ఇంకా ఫస్ట్ టైంలోనే గెలుపుతూనే వచ్చిండు. మీకు తెలిసిందే Pareshan boys ఎక్కడ పోయినా రిటర్న్ గెలుపుతూనే వస్తాయని చెప్పి గెలుపుతూనే వచ్చిండు.
బ్రాండ్ అంటే ఆ పేరులో గుర్తింపు ఉంటుంది, అది అందరికీ తెలుస్తుంది.
గెలుపు ఎక్కడికి పోదన్నమాట. సో ఇంకా మేము సర్ప్రైజ్ వెనకాల మీరు ఒకసారి చూడు.
ఒకసారి వెనకకి చూసినట్టయితే రెడీగా ఉంది. మన నాగాబాయ్ మీకు అందరికి తెలిసిందే, మనకి బర్త్డే అప్పుడు వచ్చింది ఫుల్ సపోర్ట్.
అన్న తెలిసిందే.
ఇక ఫుల్ సపోర్ట్ ఉంటారు వీళ్ళు మనకి.
కానీ అందరూ అంటే ఎక్కువ బబ్బుతో నువ్వు అంటే నువ్వు వచ్చినప్పటి నుంచి ఎక్కువ నీకు బబ్బుకి ఎక్కువ బాండింగ్, నీకు ఎట్లా అనిపిస్తుంది?
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్న ఏంటంటే ప్రాక్టీస్ సెషన్లో కూడా మాట్లాడినాడు ఏంటంటే,
అంటే ఫస్ట్ వీళ్ళు ఆడేటోళ్ళు కదా, వీళ్ళ ముందు వాడు గెలిచేసరికి వీళ్ళ.
అంటే ఎట్లా అంటే ఆడు అనుకోండు పక్క ఆడైతే కాన్ఫిడెంట్గా ఉండే గెలుదామని. ఇక మేము కూడా కాన్ఫిడెంట్గా పూల దండ, స్వీట్ బాక్స్, షాలు వాళ్ళు అన్నీ తీసుకొచ్చినాము.
ఒక శాలువా, let's go, ఒక బ్యాండ్.
సో ఫస్ట్ టైం Babbu గారు గెలిచినందుకు అంటే చాలా ఆనందంగా ఉంది.
ఇంకోటి ఏంటంటే మీకు తెలియదు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి తెలియదు అనమాట మెయిన్ రీజన్. అందుకే ఇక్కడ వీళ్ళు సౌండ్ కూడా వేయట్లేరు.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అజయపురి?
Babbu వాళ్ళ ఇంటి
Babbu వాళ్ళ ఇంటి బయట ఉన్నాము.
సో గైస్, ఇది Babbu వాళ్ళ ఇంటికి గల్లీమంట.
బయట ఉన్నాము,
Babbu గాడు వచ్చినాక
ఆల్రెడీ బయలుదేరారు. అన్నకు తెలుసు ఇది సర్ప్రైజ్ ప్లాన్ చేసింది అన్న, అంటే మాకు ముందు చెప్పిండు మీరు అక్కడ ఉండండి ఇవి అన్నీ arrangements అని.
సో వెయిటింగ్ ఫర్ Babbu అనమాట. ఆయన వచ్చినాక
Babbu వచ్చిన తర్వాత ఎట్లుంటుంది సెలబ్రేషన్స్, ఎట్లా స్టార్ట్ చేద్దాము, గల్లీ మొత్తం ఒకటి చేసేద్దాము.
Let's go.
Stadium చేసిండు Babbu వచ్చేసి.
వస్తుండ అనమాట. Babbu కంగ్రాచులేషన్. చూడు Babbu చూడు,
అంటే అట్లా గెలిచిండు అంటే ఏడవకండి, అవో గెలిచిన వాళ్ళు ఇట్లా ఏడుస్తారు రేపు.
గెలిచినందుకు ఏమంటారు హ్యాపీగా ఏడుస్తుంది హర్ష.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
దిగి గెలిచిండు.
First match, first match.
అందరు ఏడుస్తున్నారు.
ఇంకున్నాయి రేపు మ్యాచ్ ఉన్నాయి అనమాట. రేపు కూడా ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్ టైం ఆడుతున్నాం.
ఇంకా ఇంకో కానీ ఫస్ట్ టైం కదా అంటే ఫస్ట్ టైమే గెలిచిండు. ఎవరైనా ఫస్ట్ ఎక్కితే భయపడి ఓడిపోతాం, కానీ ఎవడు ఓడిపోలే, గెలిచిండు.
ఇచ్చే వాళ్ళ మమ్మీ పూలదండ ఇస్తుంది.
ఏంటి తండ్రా పక్కన పెట్టే, పక్కన పెట్టు.
అన్న తీసుకోండి. అన్న వచ్చేస్తున్నాడు.
వాళ్ళిద్దరికి.
లే, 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 ఇద్దరు, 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 ఇద్దరు. Babbu ఇంత
దెబ్బ కొడితే ఎప్పుడైనా.
అన్న ఇప్పుడు Babbu గెలిచినందుకు నువ్వు ఒక రెండు మాటలు అంటే Babbu ఏంది ఎట్లా?
ఏ Babbu ఇలాగే నేషనల్స్ ఇంటర్నేషనల్ కూడా ఆడాలని నా కోరిక.
నువ్వు పక్కన ఉంటే ఆడతాడు
డైలీ అలాగే ఇంకా డైలీ ఇలాగ కంటిన్యూగా ప్రాక్టీస్కి వస్తే అలాగా నేషనల్స్ ఇంటర్నేషనల్స్కి మంచి లెవెల్కి వెళ్తాను.
అంటే మీరు ఏడుస్తారంటారా? అంటే ఏం మాట్లాడరా? అంటే మొన్ననే అంటే మొన్న ఆంటీ అన్నది Babbu ఎప్పుడు
అంటే అంటున్నాడు.
గెలిచేస్తా. ఇంకా మా అమ్మ ఏమనేది మ్యాచ్ జూనికి వస్తా అన్నది.
మీరు ఆడనే ఏడ్చుకుంటే పడిపోతారు ఫస్ట్
ఆడ ఏడుచుకుని నేను ఆమె ముఖమే చూస్తాను, నేను పడిపోతా. ఆడ
అంటే ఆంటీ మొన్ననే అన్నది అంటే Babbu ఎప్పుడు ఆడతాడు అంటే ఫస్ట్ మ్యాచ్ ఇప్పటివరకు Babbu ఆడలే కదా, సో ఫస్ట్ మ్యాచ్ ఎప్పుడు ఆడతారు అని Babbu అంటే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది. అంటే ఎట్లుంది మీ ఫీలింగ్ ఎట్లుంది
ఆడ గెలిచిన
చెప్పలే, చూస్తున్నారు కదా.
గెలిచినందుకు?
ఇద్దరు నడుగురు ఎట్లా?
నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి రేపు సాయంత్రం వరకు నేను అన్నమే తినలే.
అదే అంటే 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 మీరు ఏమనుకోరు అసలు?
ఎందుకంటే పాపం ఈడు రాత్రి నుంచి అన్నం తినలేదు, తినొద్దని
ఫస్ట్ టైం పోయింది కదా, మీరు ఏమనుకోరు అసలు? అంటే గెలుస్తాడా లేదా అని.
అన్నాను. ఆడుతో అన్నాను,
ఓ ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్ టైం ఎక్కి గెలిచిన అనమాట. కొంచెం భయం కూడా ఉండే, గెలుస్తాను.
అంటే అంటే ఇంత ఎందుకు తెలుసా అంటే ఫస్ట్ టైం ఎవరైనా ఎక్కుతారు కదా వాళ్ళకి,
ఆడు అన్నాడు నాతో, మమ్మీ ఒకవేళ ఓడిపోతే లేదు నువ్వు గెలుస్తావనే చెప్పిన ఆడికి.
అదే అంటే ఫస్ట్ టైం ఎక్కుతారు కదా కొంచెం భయం ఉంటుంది ప్రతి ప్లేయర్కి.
అవును.
సో భయం లేకుండా ఆడింది మీ వీడియో చూడు, మస్తు హ్యాపీ అయిపోతారు.
ఇంకోటి నన్ను ఫోర్స్ చేసిరు,
ఇప్పుడు దాకా ఒక రీల్ చూసినాము, అది చూసా మాకు హ్యాపీ అనిపించింది.
చూసిరా మీరు?
ఇంకోటి నన్ను ఫోర్స్ చేసింది ఎవరంటే, అసలు మ్యాచ్ రేపు అంటే ఈ రోజు నైట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా, హర్షన్న, సాగరన్న, లోకేష్ అన్న, ఇమ్రాన్ పింటన్న వీళ్ళందరూ అయితే నన్ను వెనకాల పడ్డారు అనమాట. ఆడు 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 అని చెప్పి. సో అట్లా అని చెప్పి ఆడుకున్నా. సరే బాయ్గా బాయ్ బయట పోయండి అనమాట.
అరే మన బాయ్ రా, బాయ్కా బాయ్ వస్తుందా?
అన్నని మిస్ అయిపోతున్నా అనమాట.
మిస్ కాడు,
మళ్ళీ అన్నతో కూడా ఉంటుంది మళ్ళీ ఇంకో సెలబ్రేషన్ అనమాట.
అదొక వేరే సెలబ్రేషన్.
సో
మళ్ళీ నువ్వు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. మీ తమ్ముడు పెద్ద స్టార్, అంటే లైక్ కాబోయే స్టార్, స్టారే అంతే
రారా
కాబోయే బాక్సర్
మరి.
బాక్సర్ అయ్యా.
అంటే అందరూ అనుకోవచ్చు ఒక్క మ్యాచ్కి ఇట్లా అని, అంటే ఫస్ట్ మ్యాచ్ ఎవరికైనా గుర్తుండిపోవాలి అట్లా.
ఫస్ట్ మ్యాచ్ గుర్తుండిపోతుంది.
ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్ టైం దిగంగా గెలిచింది కదా, సో హ్యాపీనెస్. చెప్పు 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 చెప్పాలి.
కొట్టడాలు వస్తాయి.
మాటలు రావాలి, కొట్టడాలు తిట్టడాలు.
మామూలు వేరే వీడియోలు ఎట్లా మాట్లాడితే ఇక అసలు ఈరోజు మాటలు అసలు
వీడు ఇంకిద్దరు మిస్సింగ్, వీళ్ళు ఇంకిద్దరు మిస్సింగ్.
సరే
ఎవరు
ఎవరు చెప్పు?
వాళ్ళ టార్చరు
సోనం వర్షిత
వాళ్ళతో.
ఒక చికెన్ ఒక చికెన్ ఓ వస్తున్నాడు ఇక. సరే ఇప్పుడు ఆరుక నువ్వు చెప్పు, నీకెట్లా అనిపిస్తుంది?
ఆల్రెడీ నేను చెప్పేసిన.
మళ్ళీ చెప్పు నా ముంగడ.
అంటే మేము అసలు గెలుస్తాడు అనుకోలే, అంటే ఎప్పుడు ఏడిపిస్తాం వీడిని నువ్వు అని చెప్పేసి నన్ను గెలుపుతాను వచ్చిండు.
అవునా సరే, నీకెట్లా అనిపిస్తుంది నువ్వు చెప్పాలి.
నేను ఎట్లా అంటే నీకు తెలియదు ఇక మన, అంటే నాకు ఎప్పుడు ఉంటుంది లైక్ ఇటు ప్రాక్టీస్ పోతాడు కానీ ఏ టోర్నమెంట్లో దిగాడు, మళ్ళీ ఆడదాం ఆడదాం అని దాన్ని పోస్ట్పోన్ చేస్తూ ఉంటాడు.
చెప్పినాం రా మేము ఆల్రెడీ.
సో నేను రాత్రి ఇక పట్టుతో కూర్చున్నాం మేము, నేను సాగర్ అందరము, ఎట్లయినా రేపు ఆడాలా ఆడాలా అని నీకు గుంజుకోవి ఆడిపించినాము. తర్వాత ఈ స్ట్రాటజీ ఏంది ఇంకే తెలిసింది, తెలిసిందా తెలియదా నీకు?
తెలుసు
సో ఈ ఇప్పుడు నెక్స్ట్ టైం టోర్నమెంట్స్ అంటే లైక్
ఫస్ట్ మ్యాచ్లో నేర్చుకున్నా, నెక్స్ట్ మ్యాచ్లో ఇంకా మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తాను.
చేస్తాడు. సో రేపే
రేపే అనమాట. అంటే రేపే అంటే ఈరోజు, అది మీకు ఈరోజు ఓకేనా?
రేపు కూడా కొట్టేస్తారా?
నువ్వే కాళ్ళు చేతులు ఎత్తాల్సింది.
శుభశాంతర స్వామి అందరూ ఒక్కొక్క స్టెప్ వేస్తారు.
అందరు ఒక స్టెప్ వేస్తే మంచిది.
ఆంటీ కూడా ఆడాలి. ఆంటీ ఆనందం లేదా?
వద్దు మా అమ్మ ఆడాలి.
లేదా?
ఉంది కానీ ఉంది ఉంది కానీ వాడికి తెలుసు
లేదా? మరి
రెడీ సరే స్టార్ట్
ఆడతాను లేదని.
చిన్న స్టెప్ ఇట్లా మాతో రోజు బబ్బుతో ప్రాక్టీస్ చేసి బబ్బుకి చాలా సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరు బయట ఉన్నారు.
స్టార్ట్.
వినండి వాళ్ళందరూ.
ఇప్పుడు ఒకసారి అంటే Babbu వాళ్ళ ఎవరైతే కో ప్లేయర్స్ ఉంటారు కదా, బ్రదర్స్ అందరూ, సో అడుగుదాం అసలు ఎట్లా Babbu ఎట్లా ప్రాక్టీస్ చేస్తాడు.
అన్నలు,
ఫస్ట్
దయచేసి లోకేష్ అన్న ఈరోజు ఈయనది కూడా ఏందన్నమాట మ్యాచ్.
ఈయన గురించి చెప్పు, అంటే డైలీ ఎట్లా ప్రాక్టీస్
మంచిగా ఆడతాడు, వచ్చిందంటే 100% ఎఫెక్ట్ పెడతాడు.
అంటే రాడా?
100% ఎఫెక్ట్
వస్తున్నా ఎప్పటి నుంచి రెగ్యులర్ వస్తున్నా.
Babbu ఏంటంటే అంత రెగ్యులర్ ప్రాక్టీస్ కూడా పోడు, కానీ మ్యాచ్లు అయితే తీసిండు.
ఇంకెవరు?
రారి రారి మీ ఇద్దరు రారి.
నువ్వు ఉరికిపోతున్నావు అప్పటి నుంచి వెనక ఉరికిపోతున్నావు.
రా పిండన్న ఇట్రా. ఆశన నయ్యారే దేకోనే. సరే చెప్పండి మీరు, నేను ఎట్లా ఆడతా ఇప్పుడు నువ్వు చెప్పు.
మంచిగా ఆడుతున్నాను.
ఆడతా
మంచిగానే ఆడతారు కానీ
చెప్పాలని చెప్తున్నా నేను. ప్రాక్టీస్ ఎట్లుంటాడు ప్రాక్టీస్ అయితే మంచిగానే ఉంటాడు.
అరే. సరే ఇగో ఎక్కువ అంటే పింటూతోని కన్వర్జేషన్ ఎక్కువ ఉంటది కాబట్టి నువ్వు చెప్పు పింటూ.
అంటే డైలీ ప్రాక్టీస్ కోసం
కన్వర్జేషన్ అన్న.
ఇంకా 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 మంచి ప్రాక్టీస్ చేస్తే గోల్కి కూడా రీచ్ అవుతాడు. రేపు సెమీస్ ఉంది, అది కొడితే మళ్ళీ ఫైనల్ ఉంటుంది, అది అయిపోతే సీఎం కప్ ఇక స్టేట్ లెవెల్ ఆడతాడు, ఇక అది పోయి కొట్టేస్తాడు.
నెక్స్ట్ నెక్స్ట్ మనోడు కూడా రీసెంట్ గా లైక్ నేషనల్ క్వార్టర్ ఫైనల్స్ వరకు పోయి కొంచెం ఓడిపోయి వచ్చిండు. ట్రై చేసి 100%. సో ఇప్పుడు ఖేలో ఇండియాకి క్వాలిఫై అయ్యిండు. నువ్వు చెప్పాలి అసలు, మరీ చూడడం కష్టమవుతుంది నేను కొంచెం.
వీడు మన
స్కూల్లో వైవా చేస్తాడు అట్లా.
చేస్తాడు, బాగానే చేస్తాడు.
ఏం చేస్తాడు?
అంటే వాళ్ళు ఎప్పుడు కెమెరా ముందు మాట్లాడలేదు కాబట్టి మనం భయపడుతున్నాం. ఎవరైనా ఫస్ట్ అట్లా ఎక్కిరియొద్దు నువ్వు, అర్థమైందా?
ఎక్కిరియొద్దు సార్ నేను.
అట్లా రానోళ్ళకి చెప్పాలి, అట్లా కాదని చెప్పి ధైర్యం ఇవ్వాల.
తప్పు అది.
చెప్పు.
బాగానే చేస్తాడు ప్రాక్టీస్. మేమందరం డైలీ మార్నింగ్ ఈవినింగ్ వచ్చినా కూడా అంటే గెలవలేకపోతున్నాం. వీడు ఎప్పుడో ఒకసారి వస్తాడు, అయినా కానీ గెలిచిండు.
సూపర్ సూపర్
సూపర్.
డాష్
ఇంకా అడగలే.
ఏ అర్జా, ఎగతాళి చేయొద్దు.
అడిగి ఇప్పుడు అడుగు.
అసలు ఎట్లా ప్రాక్టీస్ చేస్తాడు Babbu?
డైలీ మంచిగా ప్రాక్టీస్ చేస్తాడు, టచింగ్ గిచింగ్ అన్ని మంచిగా.
డైలీ రాదని ఒక్కళ్ళు అంటారు, నువ్వు మంచిగా
నువ్వు కూడా చెప్తే, నువ్వు కూడా చెప్తా.
బ్రో బ్రో మాట్లాడాలి.
అందరు
మనోడు యాక్చువల్గా ఏంటంటే అసలు చాలా డెడికేటెడ్, చాలా దూరం నుంచి వస్తాడు, ప్రాక్టీస్ చేస్తాడు. సో నువ్వు చెప్పాలి ఎట్లా మనల్ని చూసే ఉంటావు నువ్వు.
కన్సిస్టెంట్ వస్తే ఇంకా ఇంకా చాలా
కరెక్ట్ చెప్పింది. కన్సిస్టెంట్ గా అంటే మనం రెగ్యులర్ గా రాడు, అయినా మ్యాచెస్ కొట్టిండు. మనం ఏంది వర్డ్ అంటే కన్సిస్టెంట్ గా రెగ్యులర్ గా వస్తే ఇంకా మంచిగా ఆడతాడు, మంచిగా గెలుస్తాడు అని మనం అన్నమాట. ఇంకెవరు బాకీ ఉన్నారు?
ఇంకో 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 చెప్పు నువ్వు చెప్పు.
బ్రో, దా, దా.
బాగానే ప్రాక్టీస్ చేస్తాడు సార్. సాగర్ సార్ ఏం చెప్పినా జల్దీ క్యాచ్
ఇది ఎట్లా తెలుసా?
ఇక్కడ ఒకటి నిజం చెప్పు, ఎంత మంది
ఏ లే, లే,
అందరూ ఆలోచించుకోరు.
చెప్పాలంటే సువాసన వస్తున్నాయి అందరికి.
ఏమన్నా సరదా మ్యామ్? నాకైతే వస్తలేదు.
హర్షన్ వేసుకునే ఇక్కడ వస్తుంది.
అదే వస్తుంది అసలు.
అందుకే పొద్దున అందరూ స్నానాలు చేయాలి.
సో ఇంకా సో ఇప్పుడైతే మా డాడీ అనమాట, మా డాడీ కూడా ఉంటే మంచిగా ఉంటుండే. సో ఏమో బయటికి వెళ్ళి ఆడ పనికి పోయాడు అనమాట.
సడన్గా భయం.
సరే ఇంకా
చలో ఇప్పుడు అందరు కలిసి
సో ఇప్పుడైతే ఇమ్రాన్ అన్న కూడా వస్తున్నాను అనమాట.
ఎంజాయ్మెంట్. ఇమ్రాన్ వచ్చే వరకు మనం ఎంజాయ్ చేద్దాం.
నెక్స్ట్ హారిక కూడా
ఆడనే పడిపోతాను నేను సీదా.
అన్న అందరు ఆడాలి. సాగరనే నువ్వు మిడిల్ అది కాదు, కాదు సాగరన్న పైన Babbu మ్యాచ్ ఆడుతుంటే కింద, ఇట్లా కొట్టు,
కాదు కాదు, అన్నది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఏంటది? సాగర్ బాక్సర్. చెప్పనా?
చెప్పాలా? సిగ్గుపడుతున్నావు, సిగ్గుపడుతుండే సాగర్ అన్న.
అట్లా కూర్చుని అట్లా ఎగతాళి చేయొద్దు, అర్థమైందా?
ఎగతాళి ఏం చేస్తలేం మేము.
వేసుకోడా?
సిగ్గుపడుతుండు. ఏమన్నా
అవన్నీ అనొద్దు.
సరే సాగర్ అన్న వచ్చేసి ఏమంటారు? సాగర్ అన్నది ఇన్స్టాగ్రామ్ సాగర్ బాక్సర్. ఇంకేమంటారు?
మంచి ఫిట్నెస్ వీడియోస్ పెడతాడు అన్న.
సాగర్ బాక్సర్ నంబర్ చెప్పు, ఏముంటది?
0120. సాగర్ బాక్సర్ 0120 అని ఉంటుంది, ఫాలో అయ్యారు.
మంచి ఫిట్నెస్ వీడియోస్, మంచి టెక్నిక్స్ అవి ఇవన్నీ
అంటే నేను ఏం చేస్తున్నా అప్డేట్ అంటే దాంట్లో వస్తుంది, హిందుస్థాన్ బాక్సింగ్ క్లబ్ లో కూడా వస్తుంది అనమాట, దాన్ని కూడా ఫాలో చేయండి. సో ఇప్పుడైతే మన సాగర్ అన్న ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ వేస్తారు.
ఇప్పుడు మన టీం అంతా కలిపి
ఇప్పుడు కొత్త కొత్త స్టెప్పులు అందరూ వేయాలా.
ఇప్పుడే చూసినట్టయితే అన్న కూడా వచ్చేసి సెలబ్రేషన్ లా. రానా? అంటే ఇదంతా ప్లాన్ చేపించి ఏమన్నా కొత్తగా అడుగుతున్నా.
ఇప్పుడు
అరే మా అన్న వచ్చిండు, బ్యాండ్ కొట్టండి రా.
ఆడేటోళ్ళగా పిలుస్తున్నా. నాకెందుకు? అరే అరే
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు మనకు.
బెన్నర దాన్ని కూడా వేస్తారు. దా. దా.
దా, జల్దీ రా.
జల్దిరా.
జల్దీ రా.
అరే రా, జల్దిరా. ఏ, నేనే
స్వీట్ అన్న, ఒక్క నిమిషమే.
ఆగన్నా, మీతో మాట్లాడండి. ఏ, దా, ఆడిపోడు, దా, కొట్టా. ప్రామ్ కొట్టాను, ఎవ్వరు.
అరే తిప్పిరా వీడికి.
అరే భయపడిపోతుండు.
అరే ఆగు, ఆగు, ఒక్క నిమిషం.
అరే 1 మినిట్ ఆగు, ఆగు, 1 మినిట్.
మాట్లాడుతున్నా మా అన్న.
ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్ టైం వాడు?
అంటే ఏడ్చేసిందన్న.
అంటే గెలవలే అంటున్నా.
అన్న, అన్న, లైన్ ఏడ్చిర్రు అన్న.
అందరు ఏడ్చిరా?
ఏడ్చిర్రు, అందరు ఏడ్చిర్రు.
ఎందుకు?
Emotional
అంటే వీళ్ళకి మొత్తం కళ్ళలో
మేము అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాం.
కళ్ళలో ఎప్పుడు సముద్రం ఉంటది.
అన్న, అన్న, అది కాదన్న, ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఈ టోర్నమెంట్ గురించి నువ్వు ఏమన్నా చెప్పాలి ఇప్పుడు.
టోర్నమెంట్ అంటే వీడిని కొడుతుంటే నాకు కూడా కోపం వస్తుంది ఎందుకంటే ఇప్పుడు దాకా ఓవర్ కొట్టలే. ఆడ ఫైట్ అవుతుంటే నేను ఆడ Emotional అవుతున్నా అనమాట. కానీ Pareshan boys పేరు నిలబెట్టిండు వీడు. నిజంగా అంటున్నా, చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఆడ ఉన్న సిచ్యువేషన్ సాగరన్న మెయిన్ అన్నకు thanks చెప్పాలా, ఈ అన్న అండ్ హిందుస్థాన్ బాక్సింగ్ క్లబ్ అనమాట. అండ్ అన్న ఇంకా భాస్కర్ అన్న, సాగర్ అన్న అనమాట. వీళ్ళందరూ నేర్పిస్తారు.
బెన్నరన్న చేతులు లాగు తర్వాత.
బెన్నరన్న పనికిరాని పనులు నేర్పిస్తుంది, బండి
ఇప్పుడు నెక్స్ట్ తర వస్తాడు.
పనికిరాని పనులు నేర్పిస్తుండు, బండ్లు లేపుడు నేర్పిస్తుండు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మీకు నిజంగా ఎట్లా అనిపించింది? ఎట్లా నిజంగా అనిపించిందా?
సంతోషంగా ఉంది.
నేనే షాక్ అయినా అసలు, మెంటల్ కొట్టేసింది అనమాట. సో ఇదని కాదు, రేపు ఇంకా ఫైనల్స్ ఉన్నాయి అన్న రేపు? రేపు అది గెలిస్తే సిల్వర్ పక్క, దాని తర్వాత
నెక్స్ట్ స్టేట్ ఆడతాం.
స్టేట్ ఆడినా అంటే గోల్డ్. ఇప్పుడు ఆర్తి గిర్తి తీసిరా?
సడన్ గా ఆనందంతో.
ఆర్తి.
చలో చలో చలో. ఒక తీర్మానం అన్నతో ఆడతాడు.
అరే అరే,
అయితే ఆడాలి ఆడాలి.
ఏంది?
సంతోషం రా.
ఉంది, టైం ఉంది, ఆడొచ్చు.
ఈయనకి బాత్రూమ్.
నువ్వు నేను చెప్పాలా సికింద్రాబాద్ స్టేషన్?
మరి ఎందుకురా నీకు?
అలా ఒక్క మా ఖుషికి ఒక్క 2 నిమిషాలు.
ఏంది?
అన్నతో స్టెప్.
వాడాడుతున్నా. ఆడురా.
అన్నా, ఫస్ట్
ఇప్పుడు కొట్టు. దోమారు కొట్టు. ఇటు వచ్చారు, ఇటు వచ్చారు. ఇటు ఇటు. ఏమ్రా మీ ఫ్యాన్స్ ఇట్లా కొడుతుర్రు?
నువ్వే ప్లాన్ చేసినావు అన్న ఇదంతా.
అవునా, ప్లాన్ చేసినా నేను మళ్ళీ ఇట్లా కొడుతున్నా. So guys, finally thank you so much. మీ అందరి బ్లెస్సింగ్ వల్ల వీడు ఇంత జల్దీ గెలిచిండు. అండ్ అట్లనే కష్టపడ్డాడు కూడా. అండ్ మెయిన్ thanks Sagar అన్నకి చెప్పాలా,
సాగర్ అన్న,
అరణ్య
సాగర్ అన్న, ఆశిష్ అన్న అండ్ భాస్కర్ అన్న, ఇంకొక అన్న కూడా ఉన్నాడు కదా, కార్తీక్ అన్న, సో కిషోర్ అన్న, వీళ్ళందరికీ thank you so much.
భాస్కర్ అన్న, కార్తిక్ అన్న, కార్తిక్ అన్న, కిషోర్ అన్న.
అంటే లైక్ పిల్లలు ఒక చెడు దారికి పోకుండా ఒక మంచి యాక్టివిటీలో వీళ్ళు చాలా కష్టపడతారు.
గుర్తు చేద్దాం దా.
సింగిల్ 1 రూపీ కూడా ఎవరి దగ్గర తీసుకోరు, ఫ్రీగా.
ఇందరు మూత ముఖం అలా కొట్టమంటున్నావు అన్న?
హిందుస్థాన్ హిందుస్థాన్ వస్తుంది.
ఏ అట్లా అట్లా లేదు,
కామెడీ చేస్తుండు.
చెప్పిన హిందుస్థాన్ బాక్సింగ్ క్లబ్ మా అకాడమీ అనమాట. సో ఇట్లనే ఇంకా ఎంతో మందికి నేర్పించాలని చెప్పురా. అంటే నేనే చెప్పాలా?
అదే దండేస్తున్నాను.
సో గైస్ చెప్పు.
ఇంకా ఏమంటారు, ఎవరైనా నేర్చుకోవాలంటే మా దగ్గర రండి, మంచి నేర్పిస్తామని. ఇప్పుడు నేను కూడా నేర్పించే స్టేజ్కి ఇంకా రాలేదు, నేర్పిస్తాను.
ప్రాక్టీస్ ఏడ చేసిందంటే ఇగో పాపం మేమే, ఇగో వీళ్ళు వీళ్ళే వీళ్ళందరి మీద అయినాయి ప్రాక్టీస్.
మా మీదనే చేస్తాడు.
బయట వాళ్ళ మీద ఏడు, మా మీదనే చేస్తాడు. ఏదో
బయట మీద చేస్తే బాగా కొట్టేస్తాడు అన్న, అందుకే మా మీద చేస్తాడు.
పాపం ఈమె చాలా దెబ్బలు తిన్నది. ఇగో వీళ్ళు కూడా చాలా తింటారు. వీని దెబ్బ గట్టి తాకుతుందా లేదా?
ప్రేమతో కొడతాం.
కానీ ఒకటి చెప్పాలా మీ అందరికి, ఒక రోజు ఏమైందంటే వీళ్ళ మమ్మీ లోపల తీసుకొని కొట్టింది.
అవునవును, నిజం, నిజం. డోర్ పెట్టేసింది, డోర్ పెట్టి నువ్వు లోపలికి వస్తావా రావా అని చెప్పి కదా.